చూడండి, ఒక్కొక్క వ్యక్తి గురించి మనం బైబిల్లో చూసుకుంటా పోతా ఉంటే ఒక్కొక్క వ్యక్తి గురించి గొప్ప తీర్మానాలు మనం చూస్తూ ఉన్నాం. మన విశ్వాస జీవితంలో, మన రక్షణ జీవితంలో, మన భక్తి జీవితంలో, మన యొక్క సామూహిక జీవితంలో మన తీర్మానాలు ఏమై ఉన్నాయి దేవుని యందు? ఆ? ఏమై ఉన్నాయి? ప్రార్థన చేయటం ఒక తీర్మానం. ఎందుకంటే దానియేలు ముమ్మారుగా ఎన్నిసార్లు చేసేవాడండి? మూడు సార్లు తన రాజ్యము పట్ల ప్రార్థన చేసేవాడు. ఆయనను సింహాల బోనులో వేసినారు. దేవుడు ఆ సింహాల బోనులకి ఆయనను సజీవంగానే తీసుకొచ్చినాడు. ప్రియ సంగమా, మన వ్యక్తిగత జీవితంలో కూడా ఇలాంటి సాక్ష్యాన్ని బట్టి దేవుడు మహిమపరచబడాల. మన గర్వాన్ని బట్టి కాదు, మనకున్న ఈర్ష్యను బట్టి కాదు, మనకున్న క్రోధాన్ని బట్టి కాదు, మనకున్న పాప స్వభావాన్ని బట్టి కాదు, మన పరిశుద్ధతను బట్టి, మన పవిత్రతను బట్టి, మన భక్తిని బట్టి దేవుడు మహిమపరచబడాల. జాగ్రత్త. ఒక రోజంటూ మన గురించి దేవుడు సపరేట్గా తీసిపెట్టాడు.